హలో గాయస్, నమస్తే అందరికీ. చూడండి, తొందరగా లేచి అయితే నేనైతే రిజల్ట్ చూస్తున్నా, ఎలక్షన్ రిజల్ట్. నా నైట్ పండుకున్న వరకులా 4:30 అయింది, ఆల్మోస్ట్ 4:30 5 అయింది. నేను ఇప్పుడు మళ్ళీ ప్రొద్దున 7:30కి లేచి ఈరోజు రిజల్ట్ ఉంది, ఎలక్షన్ రిజల్ట్. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అయితే, ఏది వస్తుందో ఏందనేది. బట్ అనుకున్నట్టే కూటమి వచ్చేలాగా ఉంది. సో అక్కడ సెంట్రల్లోనైతే బీజేపీ వచ్చేలా ఉంది, హోరాహోరీ నడుస్తూ ఉంది. చూద్దాం ఏ విధంగా ఎవరు వస్తారు. ఆల్మోస్ట్ కూటమి విన్ అయ్యేటట్టుంది. ఇంకా వైసీపీ పెద్దగా రిజల్ట్ ఏం రాలేదు. సో రిజల్ట్ అయితే చూస్తూ ఉన్నా నేనైతే ఫోన్లో, ఒక ఫోన్లో రికార్డు, ఒక ఫోన్లో చూస్తూ ఉన్నా TV9, తర్వాత ఇప్పుడు చూస్తున్న TV9, తర్వాత ఇంకోటి ఇండియా టుడే. ఇండియా టుడేలో ఎవరున్నారు ఇప్పుడు లీడింగ్లో? ఇది రివర్స్ అనిపిస్తుంది కదా. ఓకే, ఎన్డీఏ 262 సీట్లలో లీడ్లో ఉంది. అదే ఇండియా కూటమి 185. ఇండియా కూటమి ఇప్పటికైతే టైం ఇప్పుడు 9:07 నిమిషాలు అవుతుంది మార్నింగ్. చూద్దాం మొత్తం ఇంకా రిజల్ట్ వచ్చే వరకు ఇంకో 1.5 అవర్ పట్టచ్చు. లేచి మొత్తం ఇదే ఫోన్లో కాసేపు చూసి 10:30 వరకు చూసి మళ్ళీ కాసేపు పండుకొని మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళాలి. నైట్ డ్యూటీ నాది. ఒక 3 గంటలేమో వండుకున్నా అంతే. Pitapuram లో పవన్ కళ్యాణ్ ముందంజలో ఉన్నాడు. సో గెలిచేలా పవన్ కళ్యాణ్ విన్ అవుతారు ఖచ్చితంగా, దాంట్లో డౌట్ లేదు ఇప్పుడైతే. సో కూటమి ఆల్మోస్ట్ వచ్చేలా ఉంది, జగన్ కష్టమే ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. లీడింగ్లోనైతే మొత్తం టీడీపీ జనసేన ఉంది, ఇంకా వైసీపీ రాలేదు అంత లీడ్లోకి. 170 స్థానాల్లో టీడీపీ 36, అలాగే బీజేపీ 1, జనసేన 4, వైఎస్ఆర్సీపీ 3 లీడ్లో ఉన్నాయి ఇప్పటికైతే ప్రజెంట్. 9:10 నిమిషాలు అవుతుంది ఇప్పుడైతే. సో ఆల్మోస్ట్ కూటమే. సో సెంట్రల్లో ఇండియా కూటమికి ఎన్ని వస్తాయి, బీజేపీ కూటమి ఎన్డీఏకి ఎన్ని వస్తాయో చూడాలి. చూస్తూ ఉన్నా TV9లో ప్రజెంట్. ఇప్పుడు TV9లో ఏ విధంగా అయితే వస్తుంది ఇప్పుడైతే లీడింగ్లోనైతే ఆల్మోస్ట్ కూటమే. తర్వాత ఇండియా టుడేలో 191 ఇండియా కూటమి. Wow, it's a good thing, నాకైతే అట్లా అనిపిస్తుంది. ఎన్డీఏ 267. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, దూసుకెళ్తున్న టీడీపీ అనుకుంటే ఇక్కడనైతే ఎలా పెట్టాలి మీకు కరెక్ట్గా అనిపిస్తలేదు. దూసుకెళ్తున్న టీడీపీ ఆల్మోస్ట్ యా కూటమి విన్ అయ్యేలాగుంది ఫ్రెండ్స్. అలాగే ఇండియా సెంట్రల్లో అయితే ఇండియా కూటమి 206 సీట్లలో ఆధిక్యం ఉంది. అలాగే ఎన్డీఏ 271, మంచిగానే నడుస్తుంది హోరాహోరీగా. చూద్దాం ఫైనల్గా. ఇప్పుడు టైం అయితే 9:20 అవుతుంది. రోజు 4th మంగళవారం కదా. నిన్న ఎగ్జిట్ పోల్స్ పాజిటివ్ వచ్చిన తర్వాత నిన్న మార్కెట్లు మంచిగా పెరిగినాయి. ఈరోజు మొత్తం డౌన్ అయిపోయింది స్టాక్ మార్కెట్ అయితే. బట్ ఇప్పుడైతే టీడీపీ లీడ్లో ఉంది, 62 స్థానాల్లో టీడీపీ లీడ్లో ఉంది. వైఎస్ఆర్సీపీ 16. ఆల్మోస్ట్ టీడీపీ వచ్చేలా ఉంది. పవన్ కళ్యాణ్ 7000 మెజారిటీతో pitapuram లో ముందంజలో ఉన్న పవన్ కళ్యాణ్. <laughs> బ్రేకింగ్ న్యూస్, ఇండియా కూటమి 221 స్థానాల్లో లీడింగ్లో ఉంది. అదే ఎన్డీఏ కూటమి 285 స్థానాల్లో లీడింగ్ ఉంది. నిజంగా ఇది the marvellous, నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది నాకైతే. అందుకే షేర్ మార్కెట్లు ఘోరంగా పతనం అయిపోయినాయి మార్కెట్లు అయితే. షేర్ మార్కెట్లు అయితే ఈరోజు అయితే ఎన్ని ఇండెక్స్ అయితే Nifty 3 point, wait 1 second, net slow ఉంది అమ్మా, 2.82% ఇండెక్స్ నిఫ్టీ 50 డౌన్ అయిపోయింది. అలాగే బ్యాంక్ నిఫ్టీ అయితే 3% డౌన్ అయిపోయింది. నిజంగా అన్యోన్యంగా దూసుకొచ్చిన ఇండియా కూటమి, అరే వా, what a వా వావ్ అనిపిస్తుంది నిజంగా. ఇండియా కూటమి ఇన్ని ఇన్ని స్థానాల్లో లీడింగ్లో ఉందంటే నేనే నమ్మలేకపోతున్నా నిజంగా. తగ్గ ఫైట్ వేస్తుంది, చూద్దాం ఫైనల్గా. లీడింగ్ హార్ట్స్ హవా కువా అమేఠీలో కాంగ్రెస్లో లీడింగ్లోకి వచ్చింది friends. Yo my god, and win the Rahul Gandhi, sorry leading, sorry. Oh Rasamayi Balakishan ఓరే యార్, ఉత్తరప్రదేశ్ మే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, సారీ not అధ్యక్షుడు, rahul gandhi లీడింగ్లో ఉన్నాడు. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది నిజంగా. చూడండి, ఇంతే కూడా బెడ్ పై నుంచి గంట సేపు అవుతుంది ఇదే చూస్తూ ఉన్నా నేనైతే. బట్ ఎగ్జిట్ పోల్స్కి మొత్తం భిన్నంగా వచ్చేటట్టుంది రిజల్ట్ అయితే, చూద్దాం. వారణాసిలో ఉన్నాడు నరేంద్ర modi, వెనుకంజలో ఉన్నాడు. అలాగే rahul gandhi Wayanad రాయబరేలీలో ముందంజలో ఉన్నాడు. This is a breaking news, very interesting, very interesting result guys. నేనైతే నిజంగా టఫ్ ఉంటా అనుకున్నా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమికి, అలాగే జగన్ వైఎస్ఆర్సీపీకి టఫ్ ఉంటుంది హోరా హోరా అనుకున్నా. బట్ వారు వన్ సైడ్ ఇలాగ ఉంది, కూటమి విన్ అయ్యేటట్టు ఆల్మోస్ట్ కూటమి వచ్చేలా ఉంది. వారు వన్ సైడే ఆంధ్రప్రదేశ్లో. కానీ నేషనల్ వైజ్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేను. కాంగ్రెస్ బాగా అంటే కూటమి ఇండియా అలయన్స్ బాగా ఇంప్రూవ్ అయినట్టు కనిపిస్తుంది. 200 ప్లేస్లోనైతే లీడింగ్లోనైతే ఉంది. బట్ చూద్దాం ఫైనల్, ఇంకా రిజల్ట్ ఇంకా ఉంది గాయస్. ఆల్మోస్ట్ ఫినిష్ ఇయ్యా, కూటమి ఆల్మోస్ట్ గెలిచినట్టే నిజంగా. వారు వన్ సైడ్ అయిపోయింది. టఫ్ ఉంటా అనుకున్నా, బట్ లేదు ఇక వెళ్ళిపోతున్నారు కొడాలి నాని అండ్ వంశీ. చాలామంది మంత్రులు అయితే వైఎస్ఆర్సీపీలో ఓడిపోయే అంచులో ఉన్నారు, ఓడిపోతున్నారు. సో చూడాలి, సెంట్రల్లో కూడా తగ్గ ఫోరే ఉంది గాయస్. టోటల్గా అయితే రిజల్ట్ అయితే వచ్చేసింది. నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇంత మాసివ్గా కూటమి విన్ అయితే. నిజంగా 136 సీట్లు TDP and 21 Janasena, BJP 8, total almost 165 seats కూటమి విన్ అయింది. నిజంగా నేను ఇంత వార్ వన్ సైడ్ ఉంటుందని అస్సలు అనుకోలేను. నిజంగా వైసీపీకి అయితే 10 లేదా 11 సీట్లకు ఇదైపోయేటట్టుంది. నిజంగా మొత్తం ఓవరాల్గా మొత్తం వన్ సైడ్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో అయితే. అలాగే ఇండియా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా సెంట్రల్లో చూసుకుంటే మనమైతే నిజంగా 296 ఇండియా కూటమికి, అలాగే 230 మన ఇండియా కూటమి, ఎన్డీఏకు 296, ఇండియా కూటమికి 230 సీట్స్. నిజంగా సూపర్, నిజంగా గ్రాండ్ ఒక గట్టి ప్రతిపక్షం అయితే సెంట్రల్లో అయితే ఉండబోతుంది బీజేపీకి ఎగనిస్ట్గానైతే. ఇది ఒక మంచి విషయం. నిజంగా ప్రతిపక్షం గట్టిగా ఉండాలి. బట్ ఆంధ్రప్రదేశ్లో ఇలాగే వారు వన్ సైడ్ అయిపోయింది. నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను, అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ నిజంగా. అలాగే సెంట్రల్లో నిజంగా మన ఎగ్జిట్ పోల్ ఇచ్చిన అన్ని ఫాల్స్, అన్ని అబద్ధం అయిపోయినాయి. నిజంగా ఒకటి నిజం లేకుండా అయిపోయింది. ఇండియా కూటమి మంచి సీట్లు గెలుచుకుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్సలెంట్ సీట్లు. అలాగే మన తెలంగాణలో కూడా 17 సీట్లలో 8 కాంగ్రెస్, 8 బీజేపీ, 1 ఎంఐఎం, నిజంగా బీఆర్ఎస్కు 0. ఇది నిజంగా ఊహించని రిజల్ట్ అయితే వచ్చేసింది. It's okay. ఇది ఓవరాల్గా ఇంకా చూస్తున్నాను నేనైతే. ఇది ఓవరాల్గా నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉన్నా, అయిపోయింది నిజంగా ఎక్సైట్మెంట్. రిజల్ట్ అయితే వచ్చేసింది. ప్రమాణ స్వీకారం chandrabau నాయుడు గారు 9వ తారీఖు చేయబోతున్నాడు. ఇది ఓవరాల్ వీడియో. నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని.